దేవుని దయ వల్ల ప్రజలతో మాట్లాడుతూ మాట్లాడుతూ బ్రహ్మాండంగా మాట్లాడుతున్నా, నాది నేను అప్రిషియేట్ చేసుకుంటా ఉన్నాను. ఒకటి ముఖ్యంగా ప్రతి మనిషికి ఒక తెలివిస్తాడు దేవుడు. ఒకరు స్టడీస్ లో ఉంటే ఒకరు స్పోర్ట్స్ లో ఉంటారు, ఒకరు కల్చరల్ యాక్టివిటీస్ లో ఉంటారు. అంటే ఈ రోజు సిస్టమ్ ఎట్లా తయారైందంటే డాక్టర్ అయ్యేవాడు డాక్టరే కావాలి, రాజకీయ నాయకుడు కొందరికి రాజకీయ నాయకుని కావాలనుకుంటారు. American president America president of America president ఏ విధంగా అయిందో మరి ఆ విధంగా నేను రాజకీయ నాయకుడు అయిదాం అనుకుంటాడు. అయ్యే పరిస్థితి ఉందా? వాళ్ళు ఉన్నాయని నమ్ముకున్నా రేపు సూసైడ్ చేసుకునే పరిస్థితి ఓడిపోతే. దీంట్లో సిస్టంలో మార్పు రావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తెలంగాణ ప్రజానీకానికి. ఎన్నికలకు మునుపు నేనేదో ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నాను, ఫ్రస్ట్రేషన్ లో కాదు, మైనంపల్లి అనేటోడు పుట్టినప్పుడు ఎట్లుండో సత్య వరకు అదే విధంగా ఉంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. I never give up. Failures are failures are not failures, failures are beginning of success అని నమ్మేవాడిని. అంటే ఒక మూడు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ డక్అవుట్ అయితే దాంట్లో ఏం బాధపడేది లేదు. నేను ఒకటి గమనించాలి, ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ మ్యాచ్ అవకాశం ఇస్తారు ఎవరికైనా, ఇచ్చినప్పుడు తప్పకుండా దాంట్లో సెంచరీ కొడితేనే అతని ఫ్యూచర్ ఉంటుంది. ఆ విధంగా నా కొడుకును సెంచరీ కొట్టించారు, హ్యాట్స్ ఆఫ్. మరి మెదక్ ప్రజలు ఎప్పుడు కూడా నా గుండెల్లో పెట్టుకున్నారు, మల్కాజ్గిరి ప్రజలు కూడా నన్ను బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకున్నారు. మొన్న ఏంటంటే మనిషికి ఒకటి ఏముంటదంటే మనిషి ఆశాజీవి, ఆశకనేది అంత ఉండదు. అంటే ఈరోజు బైక్ ఉంటే కార్ కావాలనుకుంటారు, కార్ అనుకున్న వాళ్ళు పెద్ద అంటే రోల్స్ రాయ్స్ కావాలనుకుంటారు, తర్వాత హెలికాప్టర్ కావాలనుకుంటారు. అంటే మంచి ఆశాజీవి. ఆ విధంగా మైనంపల్లి హనుమంతరావు పనిచేసి కానీ ఇంకా బాగా పనిచేస్తారు అనుకున్నారు. No problem, will wait for five years, five years వరకు ఓటు అడగనన్నాను. కానీ నా కోసం కాదు, మీకోసం ఓటు అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ Malkajgiri parliament doesn't have representation. ఇది మీ మైండ్ లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు. మనకు డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ఉంది, స్టేట్ లో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రానున్నదని చెప్పి కూడా బల్లగుద్ది చెప్తా ఉన్నా. మీరు కావాలంటే ఇతర రాష్ట్రాల నుంచి మీ చుట్టాలు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలుసుకోండి. రోజు రోజుకు బీజేపీ గ్రాఫ్ పడిపోతుంది, ఇది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ బాధాకరం ఏంటంటే రాష్ట్రం మొత్తం వచ్చి గ్రేటర్ హైదరాబాద్ లో బీఆర్ఎస్ వచ్చింది. ఈరోజు నష్టపోయేది మనమే. ఈరోజు ప్రభుత్వం ఉండి మనకు రిప్రజెంటేషన్ లేదు. రేపు మళ్ళీ అదే పొరపాటు చేయొద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం. పది సంవత్సరాలు రెండు ప్రభుత్వాలను చూసిండ్రు. ఎప్పుడు కూడా దేవునితో రాజకీయాలు చేస్తే, మరి అది ఉదాహరణకు నేను ఎప్పుడు కూడా దేవుళ్ళ దగ్గర మాట్లాడలే, కానీ వెంకటేశ్వర స్వామి అనిపించింది నన్ను. మీరు కావాలంటే గతంలో నా రికార్డు తీసుకోండి, ఎక్కడ పోయినా కూడా గుడిలో రెండు రాష్ట్రాలు బాగుండాలన్నా. మొట్టమొదటిసారి ఎన్నికలకు మునుపు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నా నోట్ల నుంచి వచ్చింది. అంటే వెంకటేశ్వర స్వామి అనిపించిండు. నేను రాజకీయం చేయలేదని చెప్పి కూడా ప్రామిస్ చేసి చెప్తా ఉన్నా. దేవునితో రాజకీయాలు చేసిన వాళ్ళందరూ కుప్ప కూలిపోవడం ఖాయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది మేము హిందువులమే, మేము కూడా ప్రతి ఊర్లో గుళ్ళు కట్టాం, కానీ మేము సెక్యులర్ లీడర్స్. మేము అన్ని కులాలను అన్ని మతాలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరినీ గౌరవించినప్పుడు పీస్ఫుల్ గా రాష్ట్రం ముందుకు పోతుంది, దేశం పీస్ఫుల్ గా ముందుకు పోతుంది. అంత మాత్రాన ఇవాళ మేమే దేవుణ్ణి నమ్ముతామంటే పొరపాటు అని చెప్పి పొద్దున్న లేస్తే మేము దేవుని పూజలు చేసినాకనే ఇక్కడ మేడం గారు కానీ మహేందర్ రెడ్డి అన్న కానీ మేమున్న వాళ్ళమందరం పూజ చేసి వెళ్తాం. మాదొక సిద్ధాంతం ఏంటంటే అన్ని మతాలను సమానంగా చూసే సిద్ధాంతం. కాబట్టి మీరు ఇవాళ హిందూ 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 అనుకుంటూ ఓట్ల రాజకీయం చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఎవరిని కూడా విమర్శించట్లేదు. నేను మొట్టమొదటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి నా కులంలో నాకు మెంబర్షిప్ లేదు, నేను మత ఫీలింగ్ లేదు. అమెరికాలో ఉన్నప్పుడు కూడా మా మా రూమ్ లో ఒక బ్రాహ్మణ్ ఉండేవారు, ఒక రెడ్డి ఉండేవారు, ఒక బీసీ ఉండేవారు, ఒక ముస్లిం ఉండేవారు. అదే నేను శ్రీధర్ బాబు బ్రదర్ అంటా ఉంటారు. శ్రీధర్ బాబు బ్రదర్ నా రూమ్మేట్ అమెరికాలో, is a Brahmin guy. Reddy ఉండేవాడు, బీసీ ఉండేవాడు, ముస్లిం ఉండేవాడు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మతాలకు వ్యతిరేకంగా, కులాలకు వ్యతిరేకంగా అందరినీ కలిసి కట్టుగా కలుపుకొని పోయే మనస్తత్వం. మొన్న నాకు ఎన్నికల్లో దెబ్బతీసిండ్రు, అరే నా కులం పార్టీకి వ్యతిరేకమని. నేను ఎవరికి భయపెట్టాను కాదు. నేను ఇప్పుడే చెప్పాను, failures are not failures. Definite ప్రజలు రియలైజ్ అయ్యారు ఇలా. నేను ఆ రోజు అదే మాట్లాడాను, ఈ రోజు అదే మాట్లాడుతా ఉన్నాను. మన దేశం బాగుండాలంటే, మన రాష్ట్రం బాగుండాలంటే ఇవన్నీ మతాలకు వ్యతిరేకంగా పోతే సిస్టమ్ కు మంచిది కాదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇండియన్స్ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ రోజు ఇండిపెండెన్స్ తెచ్చుకున్నామంటే అన్ని మతాలు పోరాడితేనే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇది గమనించాలా. ఇవాళ మర్చిపోయి ఒక హిందూ మతం మీద ముందుకు పోయి ఓట్లు అడగడం మంచిది కాదు. మీరు ఏం పని చేశారో మీ పనితీరు బట్టి ఓట్లు అడగండి తప్ప హిందూ ముస్లిం క్రిస్టియన్ అని చెప్పి విడగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా అన్ని పార్టీలకు విజ్ఞప్తి.